నమస్కారం, B NEWS CHANNELకి స్వాగతం. విశాఖ జిల్లా గాజువాక, నేను మీ శివప్రసాద్. వినాయక చవితి నవరాత్రి మహోత్సవంలో భాగంగా భక్తులకు ప్రసాద వితరణ నిర్వహించిన లైఫ్ కేర్ సంస్థ వారు. విశాఖ జిల్లా గాజువాక బీసీ రోడ్లో ఉన్న లైఫ్ కేర్ సంస్థ ఆధ్వర్యంలో వినాయక చవితి నవరాత్రి మహోత్సవంలో భాగంగా భక్తులకు ప్రసాద వితరణ నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి లైఫ్ కేర్ సంస్థ వారు మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం కూడా వినాయక నవరాత్రి మహోత్సవంలో భాగంగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి మా సంస్థ వారు భక్తులకు ప్రసాద వితరణ నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో లైఫ్ కేర్ సంస్థ యాజమాన్యం పాల్గొన్నారు.
చెయ్యండి ఇంకా.
బోలో గణేష్ మహారాజ్కి.
ఏంటి సార్ ఈ కాన్సెప్ట్ ఏంటి? ఇక్కడ ప్రసాద వితరణ చేస్తున్నారు గణపయ్యపై ప్రేమతో, అసలు ఈ ఆలోచన ఎలా వచ్చింది?
ఈ వరసిద్ధి వినాయక మహోత్సవం సందర్భంగా ఈ లైఫ్ కేర్ యొక్క కస్టమర్లందరికీ, మన బీసీ రోడ్లో ఉన్న భక్తులందరికీ ఏదో ప్రసాదం రూపంలో ఏదో చేయాలని సంతోషం కోసం అందరికీ ప్రసాదాన్ని అందిస్తున్నాం. భక్తి శ్రద్ధలతో స్వీకరించాలని కోరుతున్నాం. అందరికీ
అసలే ఈ ఉత్సవాలు ఎన్ని సంవత్సరాలు బట్టి నిర్వహించుకుని వస్తున్నారు?
దగ్గర 5 సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నామండి. ప్రతి సంవత్సరము నిర్వహించాలని, ఇక్కడి నుంచి ఇంకా గ్రాండ్గా చేయాలని కోరుకుంటున్నాం.
ప్రతి సంవత్సరం కూడా ప్రసాద వితరణ చేస్తారా?
చేస్తామండి. ప్రతి సంవత్సరం ఇంకా గ్రాండ్గా చేయాలని అనుకుంటున్నాం. దేవుడి దయ వల్ల అన్ని సహకరిస్తాయి. లైఫ్ కేర్ తరఫున వరసిద్ధి వినాయక మహోత్సవం సందర్భంగా భక్తులందరికీ శుభాకాంక్షలు.